Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇది 17వ తేదీ జనవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక ప్రోడక్ట్లు అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ తక్షణ అనేది 350 రూపాయలు లీటరు, నందక అనేది 650 రూపాయలు. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 30 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹100 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే కోలార్లో 200 నుంచి 280 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 ₹280 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. ₹300 కోలార్ టాప్ రేట్. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹120 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 130 రూపాయల నుంచి 200 వరకు అయితే సెకండ్ క్వాలిటీగా అయితే పలికింది. ₹130 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు. ₹320 top rate Kalakada. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.